నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. సుప్రీంకోర్టులో కూడా అన్యాయం జరిగింది. బహుశా బీఆర్ఎస్ వాళ్ళు చెప్పబోయే మాట ఇదే. ఎందుకంటే ఈ ఫార్ములా రేస్ కేసుకు సంబంధించి హైకోర్టులో బీఆర్ఎస్ వేసిన క్వాష్ పిటిషన్ని కోర్టు కొట్టేసింది. కొట్టేయగానే ఏం చేశారంటే సుప్రీంకోర్టుకు వెళ్తున్నాము అన్నారు. సహజంగానే కింద కోర్టులో తీర్పు వ్యతిరేకం వస్తే పైకోర్టుకు వెళ్తారు. పైకోర్టుకు వెళ్తే పైకోర్టు చెప్పేది అల్టిమేట్గా సుప్రీంకోర్టు ఏది చెప్పేది ఫైనల్ లెక్క అంతే. సో ఇప్పుడు ఏమైంది, ఈ రోజున సుప్రీంకోర్టులో తీర్పు వచ్చింది. తీర్పు in the sense quash petition, అంటే నా మీద ఫైల్ అయిన కేసును కొట్టేయండి అంటూ భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు, సిరిసిల్ల ఎమ్మెల్యే, మాజీ మంత్రి కేటీ రామారావు వేసిన క్వాష్ పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. కొట్టేసి ఏం చెప్పిందంటే, minister as a minister, municipal administration మినిస్టర్గా కేటీ రామారావుకి హెచ్ఎండిఐ మీద కూడా కంట్రోల్ ఉంది, గ్రిప్ ఉంది, it is functioning under him. ఆయన ఈ నిధులను, ఈ సంస్థకు చెందిన నిధులను రేస్ దాని మీద పెట్టాడు, కార్ రేస్ సంబంధించి. సో అది ఫండ్స్ దుర్వినియోగమే. అంటే ఆయన తిన్నారా లేదా ఇది కాదు కామెంట్. కామెంట్ చేసింది ఏమిటంటే మిస్ అప్రాప్రియేషన్ ఆఫ్ ఫండ్స్, నిధుల దుర్వినియోగం జరిగింది అని మాత్రం చెప్పింది. సో దీని మీద ఇప్పుడు విచారణ చేయడానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి అధికారం వచ్చింది, ఏసీబీకి అధికారం వచ్చింది. ఆల్రెడీ హైకోర్టు చెప్పినందువల్ల వచ్చేసింది, దాంట్లో డౌట్ ఏం లేదు. బట్ ఓకే, సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు కనుక, ఎందుకంటే హైకోర్టు తీర్పు చెప్పినప్పుడే కేటీ రామారావు లాయరు అడిగింది ఏమిటంటే, అయ్యా ఒక 10 రోజులు టైం ఇవ్వండి కేటీఆర్ని అరెస్ట్ చేయకుండా, మేము సుప్రీంకోర్టుకి వెళ్ళి దీని మీద ఇచ్చేసుకుంటామని చెప్పి వాళ్ళు అడిగారు. 10 రోజులు టైం ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించింది. నిరాకరించి ఎస్ ఏసీబీ can proceed అంది. సరే, ఏసీబీ ముందు ఈయన హాజరయ్యారు, ఏదో చెప్పారు. వాళ్ళు అడిగిన ప్రశ్నల్లో పెద్ద పసాయం లేదు, అవన్నీ పాత క్వశ్చన్లు తిప్పి తిప్పి అదే ప్రశ్నలు అడిగారు, ఇవన్నీ చెప్పొచ్చాడు ఆయన. అయితే ఇప్పుడేమైంది అంటే అట్లీస్ట్ సుప్రీంకోర్టులో అయినా కొంత తనకి ఇది దొరుకుతుంది అని ఆయన భావించాడు. అందుకే సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. హైకోర్టులో తనకి రిలీఫ్ దొరకలేదు కనుక సుప్రీంకోర్టుకు వెళ్తే రిలీఫ్ దొరుకుతుంది అన్న భావనలో వాడు వెళ్ళారు. అంటే at least the supreme court తీర్పు will be in their favour or in contradiction with high court. Contradiction అంటే హైకోర్టు చెప్పిన దానికి విరుద్ధంగా కానీ తమకు అనుకూలంగా కానీ కొంత తీర్పు వస్తుందన్న భావనలో వాళ్ళు వెళ్ళారు. అక్కడ కూడా రిజెక్ట్ అయ్యింది. ఇప్పుడు ఇన్వేరియబుల్గా ఏసీబీ ముందు, ఈడీ ముందు ఖచ్చితంగా హాజరు కావాల్సి వస్తుంది. ఏసీబీ ముందు హాజరైనప్పుడు ఆల్రెడీ ఏసీబీ వాళ్ళు ఇదంతా ఫైల్ చేసుకున్నారు, ఇది కేసు అంతా ఫైల్ చేశారు, ఎక్కడెక్కడ దుర్వినియోగం జరిగింది ఏమిటని చేశారు, ఆల్రెడీ కొంత క్వశ్చన్ చేశారు, అగైన్ మళ్ళీ క్వశ్చన్ చేస్తే చేసుకోవడం పెద్దదే లేదు. ఇప్పుడు ఈడీ కూడా అవకాశం వచ్చినట్టు అయింది. ఈడీ కూడా క్వశ్చన్ చేస్తుంది. క్వశ్చన్ చేసినప్పుడు ఈడీ క్వశ్చన్ చేసినప్పుడు వీళ్ళు చెప్పాల్సింది ఏమిటంటే, Reserve Bank of India permission లేకుండా, స్టేట్ క్యాబినెట్ అప్రూవల్ లేకుండా ఈ డబ్బులు ఇచ్చేయడానికి, ట్రాన్స్ఫర్ చేయడం ఎలా అంగీకరించారు అనేది ఫస్ట్ ప్రశ్న. అంటే ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ మొత్తం ఎంత, దాంట్లో ఎగ్జాక్ట్గా వాళ్ళకి వెళ్ళిందంత, ఇంకెవరికైనా ఏమైనా వెళ్ళిందా, ఇదా, ఇవన్నీ తర్వాత తర్వాత డిక్ చేస్తే వచ్చే విషయాలు. కానీ ముందు మాత్రం there is a prima facie, అంటే బేసిక్గా ఈ కేసు విచారించడానికి అన్ని ఆధారాలు ఉన్నాయి. ఈ కేసు విషయంలో ముందుకు వెళ్ళడానికి ఎవ్రీ పాసిబిలిటీ is every దాని ఏమంటే ఆధారం ఉంది అని సుప్రీంకోర్టు కూడా నమ్మింది. నమ్మిన తర్వాత ఇప్పుడు వీళ్ళు ఏం చేయబోతున్నారు అనేది పెద్ద క్వశ్చన్. ఎందుకంటే ఖచ్చితంగా అటెండ్ కావాల్సిందే. అటెండ్ అయిన తర్వాత ఇప్పుడు జరిగే ఇంకొక 2-3 పరిణామాలు ఏమిటంటే, ఈ మొత్తం వ్యవహారంలో అంటే ఆల్రెడీ కవిత జైలుకి వెళ్ళి వచ్చింది. ఇప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేస్తే ఎక్కడొక్కడ పెడతారు వేరే ఇస్. పెట్టిన తర్వాత ఇంకా ఆ ఫ్యామిలీలో అంతవరకు వెళ్లకుండా మిగిలింది ఎవరు అవుతారంటే కేసీఆర్, హరీష్ రావు మాత్రమే అవుతారు ప్రస్తుతానికి, యాజ్ ఆఫ్ now. ఎందుకంటే ఇంకా మిగిలిన పార్టీలో ఇంకెవరున్నా సంతోష్ లాంటి వాళ్ళు ఎవరున్నా వాళ్ళు ఈ స్థాయి కాదు. ఓకే, సంతోష్ రాజ్యసభ సభ్యుడు మాత్రం కానీ ఈ స్థాయి కాదు. ఈ స్థాయిలో ఉన్నది ఇంకిద్దరే. One is KCR, former chief minister, the other is former minister Harish Rao. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఇప్పుడు పూర్తిగా యాక్టివ్ అయితే కానీ పార్టీ నిలబడే పరిస్థితి ఉండదు. కేటీఆర్ ఇరుక్కోవడం అనేది కేటీఆర్కి ఒకరికే కాదు, పార్టీకి కూడా ఇబ్బందిగా మారుతుంది ఖచ్చితంగాను. పార్టీకి కూడా ఇబ్బందిగా మారిన తర్వాత దీనిని ఒక దీంట్లో తీసుకెళ్లాల్సిన, ఒక నాయకత్వం దీంట్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇన్వేరియబుల్గా హరీష్ రావు మీద పడుతుంది. కేసీఆర్ ఎలక్షన్స్లో పార్టీ ఓడిపోయిన తర్వాత అసలు ఇంక బయటికే రాలేదు. ఒక్కరోజు అసెంబ్లీకి వచ్చాడు అంతే. He never came out. మధ్యలో ఒకసారి నల్గొండకి వెళ్ళి వచ్చాడు, ఇదంతా అయింది కానీ but he never actively participating in the politics. So probably now after all this the entire leadership burden will fall on Harish Rao. Harish Rao నాయకత్వంలో వీళ్ళు అలా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఇన్వేరియబుల్గా ఏర్పడుతుంది. అది పార్టీలో చాలా ముఖ్యులకి, ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా అదే పరిస్థితి ఏర్పడేలా కనపడుతుంది.